Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే వేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. అలాగే ముందుగా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు గతంలోనే మనకు రైతు బంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక డబ్బులు అయితే చాలామంది రైతులకు అప్పట్లో మనకు బ్యాంకు ఖాతాలో తప్పుగా నమోదు అవడం వల్ల, అలాగే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఆ రైతులందరికీ కూడా ఇప్పుడు ఎట్టకేలకు రైతుల ఖాతాలకి పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేశారు. ఇక గతంలో ఏదైతే మనకు రైతు బంధు కింద డబ్బులు జమ కానటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు కింద ఎకరానికి దాదాపు 5,000 రూపాయలు చొప్పున 5 ఎకరాల వారికి 25,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పథకాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి ఈ నెల చివరి వారంలో pm Kisan Samman Nidhi పథకం ద్వారా 17వ విడత 2,000 రూపాయలను కూడా జమ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 3 పథకాల డబ్బులను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.